ఫస్ట్ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిదే ఓకే రేవంత్ రెడ్డి గారు వాయిస్ పడగొడతాడా నా ప్రభుత్వాన్ని పడగొడతాడా బిడ్డ కార్యకర్త నుంచి వచ్చిన ఇప్పుడు సీఎం అయినా రమ్మని చెప్పు కేటీఆర్ వస్తాడా కేసీఆర్ వస్తాడా హరీష్ రావు వస్తాడా నేను డిబేట్ పెట్టమని చెప్పు నేను మాట్లాడతా బిడ్డానుకుంటున్నావు ఒక్కొక్కరికి లాగులల్లో ఏమనుకుంటుండో రావాబా నేను ముఖ్యమంత్రి నన్ను ఎదిరిస్తారా మీరు వచ్చిన తోట్లాడు చూద్దాం మరి ముఖ్యమంత్రి గట్లా మాట్లాడొచ్చినా అంటే ఒక ముఖ్యమంత్రి అని మర్చిపోయి కూడా మాట్లాడుతున్నాడు లాగులల్లో తొండలేస్తాను గట్ల మాట్లాడు చెప్పిన మాట ఈయనకపోతే ఇట్లానే మాట్లాడతాను నేను నేను ముఖ్యమంత్రి అన్నాక నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి ఏందమ్మా కరెక్టా కదా చెప్పు ముఖ్యమంత్రి రెస్పెక్ట్ ఎక్కడ ఉన్నా అడిగి అడిగి తీసుకుంటాడా మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అడిగి తీసుకున్నాడు రెస్పెక్ట్ కదా